ఈ ఉత్తరేణి ఇది ఏదో కొత్త రకమైన మొక్క ఏమి కాదు, ఒక రకమైన తోటకూర మొక్క ఇది. ఇరవై ఒక్క పత్రుల్లో వినాయక పూజకు వాడే ఇరవై ఒక్క పత్రుల్లో కూడా ఇది కూడా ఒకటి అన్నమాట. అయితే దీనివల్ల ఉపయోగాలు చాలా ఉపయోగాలు. మొక్క లేతగా ఉన్నప్పుడు తోటకూరలాగా కూరగా చేసుకుని వండుకుని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లాగే దీని యొక్క వేరు భాగము, దీని యొక్క కాండ భాగము మనం టూత్ బ్రష్గా ముఖం పుల్లగా తోముకుంటానికి, మన పళ్ళు తోముకుంటానికి వాడితే చాలా ఉపయోగాలు. దీని యొక్క గింజలు విత్తనాలను పౌడర్ చేసి ఒక కషాయ రూపేణ తీసుకుంటే రకరకాల శ్వాసకోశ వ్యాధులకి పనిచేస్తుంది. ఇది చెప్పాలంటే మంచి లీఫీ వెజిటబుల్, జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. దాంట్లో రకరకాల విటమిన్స్, మినరల్స్ కూడా ఉన్నాయి దాంట్లోనూ. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మరి దీని యొక్క కాండ భాగం, వేరు భాగం దంతధావనానికి ఉపయోగిస్తే మన యొక్క గమ్స్ అన్నటువంటివి చాలా పటిష్టంగా ఉండి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఆ దంతధావనం ఉపయోగిస్తే చాలా ప్రత్యేకం అన్నమాట ఇది.